Stand at ease. Attention. Stand at ease. Attention. Stand at ease. Attention.
ముందుగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చిల్డ్రన్స్ పబ్లిక్ స్కూల్ సంగడిగుంటలో జరుగుతున్నటువంటి ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా పిల్లలందరూ కూడా ఎంతో ఆనందంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమ వేడుకల్లో పాల్గొనడం జరిగింది. సో స్వాతంత్ర వీరులు ఎవరైతే ఉన్నారో వారు చేసినటువంటి త్యాగాల కృషికి ఫలితంగా మనందరం ఇక్కడ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. సో వాళ్ళందరినీ స్మరించుకునేటువంటి కార్యక్రమంలో భాగంగా ఆ స్వాతంత్ర ఫలాలు భావి భారత తరాలకి మనందరం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
Okay, thank okay.